बोलिए चंगू देख देख

ఏం చేసావు పది రోజుల నుంచి గణేష్ చేత్తా నాతో గట్టిచ్చి నా కష్టం దోచుకొని గణేష్ గణేష్ రాయ్ రాయి రాయ్ కట్ట గణేష్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున్న ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇప్పుడే చేస్తారు సార్ రెండు గంటలు ఇబ్బంది అవుతుంది నీకోసం వంజీరైడ్ నువ్ పోలీస్ వాళ్ళొచ్చిండు నువ్వు చనిపోయి రావడానికి కంప్లైంట్ చేస్తే పోలీస్ వాళ్ళొచ్చి నీకోసం ఏతో పనిను కాగిపెట్టలేదు సార్ ఇక్కడ ఎవడైనా సార్ అర్థమైందేనా తీసుకోడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాచుకున్నాను దారిపోతే రాయిని పట్టుకున్నాం రాయిని పట్టుకున్నా you mm -hmm.